నమస్తే, welcome to T four Telugu news. స్థానిక తల్లాడ మండల కేంద్రంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. Father Ajay, father Francis, father మరియన్నల ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే సంబరాలు అంబరాన్నంటాయి. రెడ్డిగూడెం గ్రామంలోని జ్యోతి ప్రార్థన మందిరం నుండి లూర్దు మాత పుణ్యక్షేత్రం వరకు పద్నాలుగు చోట్ల ప్రార్థనలు చేసుకుంటూ అడుగడుగునా ఆ యేసుక్రీస్తు పేరును తలుచుకుంటూ సర్వజనుల పాపాలను తొలగింపజేసే పవిత్రాత్ముడు ఆ యేసు ప్రభు ఒక్కడే అని ప్రార్థన చేస్తూ ఫాదర్లు తెలియపరిచారు. అనంతరం లూర్దు మాత పుణ్యక్షేత్రంలోకి సిలువను మోసుకుంటూ వెళ్లి పాటలు పాడుతూ ప్రార్థన చేసుకున్నారు. తదనంతరం ఫాదర్ అజయ్ కాలును శుద్ధపరచడానికి మజ్జిగతో కాలు కడిగారు. ఈ కార్యక్రమంలో మాలధారణ చేసిన సోదర సోదరిమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనేక మంది భక్తుల నడుమ గుడ్ ఫ్రైడే పర్వదినంను జరుపుకున్నారు. కార్యక్రమంలో ఫాదర్లు అజయ్, ఫ్రాన్సిస్, మరియన్నతో పాటు సంఘ పెద్దలు పాల్గొన్నారు.
నింపుచున్నది సజీవ జలమిది, జీవ జలమిది, సజీవ జలమిది, జీవ జలమిది, సజీవ జలమిది. సిలువలో నుండి ధారలుగా ప్రవహించుచున్నది, ఆత్మల నింపుచున్నది సజీవ.
ఎడారిలో దాహము తీర్చుచున్నది, మండించుచున్నది, పండించుచున్నది, మండించుచున్న, పండించుచున్న.
చూచున్నది, ఆత్మల నింపుచున్నది, సజీవ జలనిధి. సిలువలో నుండి ధారలుగా ప్రవహించుచున్నది, ఆత్మల నింపుచున్నది, సజీవ జలనిధి.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా పద్నాలుగవ స్థలంలోనికి ప్రవేశించి ఉన్నాము. క్రీస్తు ప్రభు మన కొరకై మరణించి ఉన్నారు. మనం ఎంత నిందించినా కానీ దూషించినా కానీ తన యొక్క ప్రేమను పంచి ఉన్నారు ప్రభువు. మన కొరకు మరణించి ఇప్పుడు ఈ సమయంలో సమాధిలో ఉంచుటను గురించి ధ్యానిస్తూ ఉన్నారు. సంఘ పెద్దలను, ప్రతి ఒక్కరిని, విశ్వాసిని విశ్వాసులను దేవుడు దీవించాలని ప్రార్థించుకుంటూ, గురువుల కొరకు, కన్యాస్త్రీల కొరకు, సంఘములో ఉన్న ప్రతి బిడ్డను కూడా శిలువపై వ్రేలాడుతూ మరణించినటువంటి క్రీస్తునికి సమర్పించుకుని ప్రార్థించుకుందాం. మన యొక్క మనవులను, తలంపులను దీవించమని ప్రార్థించుకుందాం.
పద్నాలుగవ స్థలము. యేసు ప్రభుని శరీరము సమాధిలో నుంచుట. యేసుక్రీస్తు మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేస్తున్నాను. ప్రభు శరీరము భూస్థాపనము చేయుటకు శిశువులు తీసుకొని పోవుచుండగా ఆయన తల్లియు వారి వెంబడి వెళ్ళి ఆ తిరు శరీరమును తానే సమాధిలో క్రమపరిచెను. అటు వెనుక వాళ్ళు సమాధిని పెద్ద రాతితో మోసి ఇండ్లకు వెళ్ళిపోయిరి. పిదప ప్రధాన అర్చకులను పరిసయ్యులను సమాధి యొద్దకు పోయి రాతిపై ముద్ర వేసి కావిలి వారిని పెట్టి సమాధిని భద్రపరచటం గురించి ధ్యానించడముగాక.
నా రక్షకుడైన యేసువా, మీ మీద మూసియుండు రాతిని ముద్దు చేయుచున్నాను. మీరు మూడవ నాడు జీవితులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమును నేను మీతో ఉత్థానమగుటకును మోక్షమునందు సదా మిమ్ము పొగిడి ప్రేమించుటకును నాకు మీ అనుగ్రహమును పాలించండి.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా నుండును స్వామి. చిన్న గమనిక ప్రియ దేవుని బిడ్డలారా, దేవాలయంలోనికి వెళ్ళిన తర్వాత చివరి ప్రార్థన జరగొచ్చు ఉన్నది. అనంతరము మనందరికీ కూడా సంఘ పెద్దలైనటువంటి లూర్దు సారు వచ్చిన భక్తులందరికీ కూడా మజ్జిగను అదే విధముగా ఆగండమ్మా, ఇక్కడే ప్రార్థన, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోతూ ఉంటారు. వచ్చిన సంఘస్థులందరికీ కూడా మజ్జిగ.